హాయ్ కుర్రోళ్ళు, మేము మీ Lambu Jambu. మా ఊరి రత్నాల చెరువులో శ్రీ అభయాంజనేయ స్వామివారి గుళ్ళో హనుమాన్ జయంతి మహోత్సవములు అత్యంత ఘనంగా అయితే జరిగాయి. స్వామివారికి పంచామృతాలతో అభిషేకములు, మంగళ స్నానములు, హనుమాన్ శోభాయాత్ర, స్వామివారి అన్న సమారాధన కార్యక్రమం చాలా అంటే చాలా బాగా జరిగాయండి. ఆ రోజు జరిగిన కార్యక్రమాలన్నీ వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొచ్చేసాం. కొంచెం ఏమనుకోకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోకి అయితే ఒక చిన్న లైక్ కొట్టేసి వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి.
ఆ రెండు దళాల కలశంలో పెట్టిన రెండు దళాలు తిప్పి పైకి తిప్పండి, తీసి కాడ పైన పట్టుకొని తిప్పండి. గంగే జయమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేర్యో జలేస్మిన్ కుర్వాయాం తు దేవ పూజార్థం మమ దుర్దక్షయకారకః కలశోదకేన దైవం సంప్రోక్షాః. ఆ దళాన్ని నీరు తీసుకొని ఆ దైవానికి హై కమిటీకి సంప్రోక్షణ చేయండి. అక్కడ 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 ఆయన గురువు గారికి దైవం సంప్రోక్ష. తర్వాత స్వామివారికి, ఉత్సవమూర్తికి, మూల విరాటికి, ఉత్సవమూర్తికి. తదుపరి ఆత్మానాం అంటే మన శిరసుల మీద ఆత్మానాం సంప్రోక్ష, మొత్తాన్ని సంప్రోక్షణ చేయండి. ప్రాణమేన దేహ భోగం జోగ్య దేవ సూర్యవం జలం జన్మదే మృణయానాః స్వస్య అమృతం విదాస్థానం పక్వాయతే. ఓం చాలు శిరోభ.
वन्देऽहं मङ्गलात्मानं भास्वन्तं वेदविग्रहम् याज्ञवल्क्यं मुनिश्रेष्ठं जिष्णुं हरिहरप्रभुम् जितेन्द्रियं जितक्रोधं सदा ध्यानपरायणम् आनन्दनिलयं वन्दे योगानन्दमुनीश्वरम्। एवं द्वादशनामानि त्रिकाले यः पठेन्नरः योगीश्वरप्रसादेन विद्यावान् धनवान् भवेत्। ॐ श्रीयाज्ञवल्क्यगुरुभ्यो नमः। कण्वकात्यायनादिमहर्षिभ्यो नमः। ॐ गणानां त्वा गणपतिग् हवामहे, प्रियाणां त्वा प्रियपतिग् हवामहे, निधीनां त्वा।
निधिपतिज्ञ हवामहे वसो मम। ॐ श्रीमहागणपतये नमः। ॐ श्रीगुरुभ्यो नमः। हरिः ॐ। तेजोऽसि शुक्रममृतमायुष्पा आयुर्मे पाहि। देवस्य त्वा सवितुः प्रसवेश्विनोर्बाहुभ्याम् पूष्णो हस्ताभ्यामाददे। इमामागृह्णन् रसनामृतस्य पूर्व आयुषि विदथेषु कव्या। सा नो अस्मिन् सुत आबभूव ऋतस्य सामन्सरमारपन्ति। अभिधासि भुवनमसि यन्तासि धर्ता। सत्त्वमग्निम् वैश्वानरज्ञसप्राथसङ्गच्छ स्वाहा कृतस्वगात्वा देवेभ्यः। प्रजापतये ब्रह्मन्नश्वम् हन्स्यामि देवेभ्यः प्रजापतये तेनाराध्यासम्। तं वाधान देवेभ्यः प्रजापतये तेनाराध्नुहि। प्रजापतये त्वादुष्टम् प्रोक्षामीन्द्राग्निभ्याम् त्वादुष्टम् प्रोक्षामि वायवे त्वादुष्टम् प्रोक्षामि विश्वेभ्यस्त्वा देवेभ्यो जुष्टम् प्रोक्षामि सर्वेभ्यस्त्वा देवेभ्यो जुष्टम् प्रोक्षामि। यो अर्वन्तम् जिघाग्सति तमभ्यामीति वरुणः।
रामचन्द्राय जनकराजजामनोहराय मामकाभीष्टदाय महितमङ्गलम्। चारुकुङ्कुमोपेतचन्दनानुचर्चिताय हारकटकशोभिताय भूरिमङ्गलम्।
ఓం మన్మన్మన్మారుతవేగా ఓం తత్సత్సత్తాపసయోగా ఓం ఓం వానరనేత ఓం నమో నమ భావి విధాత. రామ లక్ష్మణ జానకి జయము జయము హనుమానకి భయము భయము రా లంకకి జయ జయ మనరా హనుమానకి చింత తీర్చరా సీతకి జయ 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 హనుమానకి.
ఊరేగి రావయ్య హనుమా, జయ హనుమా, ఊరేగి చూపించు మహిమా. హే! మా తోడు నీవయ్య హనుమా, మా హనుమా, మా గోడు గోరంత వినుమా.
సింహంలా బతకాలి, హైందవ పులి బిడ్డగా ఖండించి కుంకాలి, నేనే హిందువని గర్వంగా చెప్పాలి, జై శ్రీరామంటూ పిడికిలెత్తి పలకాలి, జై శ్రీరామంటూ పిడికిలెత్తి పలకాలి.
శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శ్రీ స్వామియే.
ఇక్కడితో హనుమాన్ జయంతి మహోత్సవం అనే వీడియో అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ సంవత్సరం లాగే ప్రతి సంవత్సరం శ్రీరామనవమి, హనుమాన్ జయంతి చాలా అంటే చాలా బాగా చేస్తారండి. ఈ సంవత్సరం మిస్ అయిన వాళ్ళు వచ్చే సంవత్సరం అయినా సరే మంగళగిరి రత్నాల చెరువులో ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి గుడిని దర్శించుకొని అక్కడ జరిగే విశేష పూజలలో, కార్యక్రమాలలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. మా ఛానల్లో పండగ కంటే ముందే అప్డేట్ అయితే ఇస్తామండి. కాబట్టి మా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోలు అయితే మీకోసం అయితే చేసేస్తాం. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రం please like, share and subscribe. ఇట్లు మీ Lambu Jambu.